Pan India star hero Prabhas గురించి తెలియని వాళ్ళుండరు. తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు, ఇంటర్నేషనల్ వైడ్గా ప్రభాస్కి ఫ్యాన్స్ ఉన్నారు. ఇక సినిమాలు కూడా పాన్ ఇండియా రేంజ్లో ఉండేలా prabhas ప్లాన్ చేసుకుంటున్నాడు. నెక్స్ట్ ఎలాంటి సినిమాలతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు అని అందరూ వెయిట్ చేస్తున్నారు. prabhas సినిమాలు కూడా అలాంటి అంచనాలనే క్రియేట్ చేస్తూ ఉంటాయి. కల్కి మూవీ భారీ బడ్జెట్తో నిర్మించబడింది. సినిమా సూపర్ హిట్ అవటంతో అంతకు మించి కలెక్షన్స్ని కూడా రాబట్టింది. ప్రస్తుతం ఆయన అరడజను సినిమాలు చేస్తున్నా కూడా manchu vishnu నటిస్తున్న కన్నప్ప మూవీలో కీలక పాత్రలో నటిస్తున్నాడు. ఈరోజు మూవీ త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇదిలా ఉండగా మంచు విష్ణు ప్రభాస్పై షాకింగ్ కామెంట్స్ చేశాడు. ప్రస్తుతం అది సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దాంతో prabhas ఫ్యాన్స్ ట్రోల్స్ చేస్తున్నారు. మంచు మోహన్ బాబు నిర్మిస్తున్న manchu vishnu dream project Kannappa దాదాపుగా షూటింగ్ పూర్తి చేసుకుంది. ఈ మూవీలో పెద్ద పెద్ద స్టార్స్ నటిస్తున్నారు. ఇందులో రెబల్ స్టార్ prabhas కూడా నటిస్తున్నాడు. ప్రస్తుతం చేతి నిండా సినిమాలు చేస్తున్నాడు. దాంతో కేవలం ఈ మూవీకి 10 రోజులు మాత్రమే డేట్స్ ఇచ్చారు. మోహన్ బాబుతో ఉన్న ఫ్రెండ్షిప్ వల్లే తను కన్నప్ప సినిమాలో నటించాడు. అయితే రీసెంట్గా ఒక ఇంటర్వ్యూ ఇచ్చిన ఇంటర్వ్యూలో సినిమా ఓటీటీ రైట్స్ గురించి కీలక విషయాలను షేర్ చేసుకున్నారు. అలాగే prabhas గురించి ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. manchu vishnu ఆ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కన్నప్ప సినిమాలో ప్రభాస్కి స్లీవ్లెస్ డ్రెస్ వేద్దామని చూశారట. తను చాలా బక్కగా ఉండటం, నాలాంటి ఫిజిక్ మెయింటైన్ చేయలేకపోవటం వల్లే స్లీవ్లెస్ కాకుండా ఫుల్ లెంత్ డ్రెస్ వేశామని, నాలో సగం మాత్రమే prabhas ఉన్నాడని ప్రభాస్ని తక్కువ చేసేలా మాట్లాడాడు. దాంతో డార్లింగ్ ఫ్యాన్స్ విష్ణు మాటలు విని అంతా షాక్ అయ్యారు. manchu vishnu పట్ల సోషల్ మీడియాలో తీవ్రంగా ఫైర్ అవుతూ ఆయన్ను ఉద్దేశిస్తూ బ్యాడ్ కామెంట్స్ అయితే పెడుతున్నారు. బాహుబలి సినిమాలో రానా కన్నా prabhas బాగా కనిపిస్తాడు. అలాంటి prabhas ముందర manchu vishnu ఒక పక్క కూడా సరిపోడు అంటూ కామెంట్లు పెడుతున్నారు. మంచు ఫ్యామిలీ అంటేనే కొంచెం అతిగా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఎలాంటి సందర్భంలో ఏ విషయాల్లో స్పందించాలి అనే విషయం కూడా వాళ్లకు తెలీదు. ఇప్పటివరకు prabhas లుక్ రివీల్ అవటంతో ఆ సినిమాపై ఆసక్తి పెరిగింది. ఇలాంటివి ఎన్ని వచ్చినా కూడా ఆ సినిమాను చూడటానికి prabhas ఫ్యాన్స్ రెడీగా ఉన్నారు. ప్రస్తుతానికి ఈ సినిమాపై భారీ బజ్ ఏర్పడింది. అది కూడా కేవలం prabhas వల్లే. మరి ఈ సినిమా ఎలాంటి టాక్ని సొంతం చేసుకుంటుందో తెలియాలంటే మే 1 వరకు వెయిట్ చేయాల్సిందే.